మన పురాతన ఆయుర్వేద చిట్కాలతో మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ప్రస్తుత రోజుల్లో చిన్న పెద్ద అని తేడా లేకుండా ప్రతి ఒక్కరూ అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. ఎన్ని మందులు వాడిన ఫలితం కనిపించదు. అయితే మన భారతీయ సంస్కృతిలో ఆరోగ్యానికి బంగారు బాట చూపే అద్భుతమైన వైద్య విధానం ఆయుర్వేదం. వేల ఏళ్ల నుండి మన పూర్వీకులు చిన్నపాటి జలుబు దగ్గు నుండి పెద్ద పెద్ద అనారోగ్య సమస్యల వరకు సహజమైన పరిష్కారాలను దీని ద్వారా పొందారు. నేటి ఆధునిక కాలంలో కూడా ఆయుర్వేదం ప్రాముఖ్యత ఏమాత్రం తగ్గలేదు. ఇది సహజమైన మూలికలు, ఔషధాలు, ఆహారం ద్వారా శరీరాన్ని క్రమంగా నయం చేస్తుంది. దుష్ప్రభావాలు ఉండవు. ఇప్పుడు మనం కొన్ని అద్భుతమైన, సులభమైన, ఇంట్లోనే చేయగలిగే ఆయుర్వేద చిట్కాలను గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీ ఆరోగ్యానికి ఇవి చాలా ఉపయోగపడతాయి. మనకు ఎక్కడైనా పడిపోవడం వల్ల చేతులు, కాళ్లు లేదా శరీరంలోని ఏ భాగంలోనైనా బెణుకులు, వాపు, నొప్పి వస్తాయి. అలాంటప్పుడు ఇంట్లోనే సులభంగా ఉపశమనం పొందడానికి చింతాకు చాలా ఉపయోగపడుతుంది. చింతాకు తీసుకుని బాగా నూరి కొంచెం వేడి చేసి శుభ్రమైన వస్త్రంలో కట్టి నొప్పి ఉన్న ప్రదేశంలో వేసుకుంటే నొప్పి తగ్గుతుంది. ఇంకా చింతపండు, సున్నం కలిపి బెణుకులపై పూస్తే వాపు, నొప్పి తగ్గుతుంది. క్యాబేజీ మరియు మామిడి పండ్లు క్రమం తప్పకుండా తింటుంటే మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఇవి శరీరంలో రోగనిరోధక శక్తిని పెంచుతాయి. ముఖ్యంగా క్యాన్సర్ వంటి ప్రమాదకరమైన వ్యాధులు దరిచేరకుండా కాస్త దూరంగా ఉంచుతాయి. అందుకే వీటిని మన ఆహారంలో భాగం చేసుకోవడం చాలా అవసరం. ద్రాక్ష, రాస్బెర్రీ లాంటి పండ్ల రసాలు తాగితే శరీరానికి చాలా మేలు జరుగుతుంది. ఇవి శరీరంలో పేరుకుపోయిన విషక్రిములను బయటకు పంపిస్తాయి. అందువల్ల శరీరం శుభ్రంగా, తాజాగా ఉంటుంది. పసుపు పొడిని కొంచెం నీళ్లలో లేదా కొబ్బరి నూనెలో గాని లేదా నువ్వుల నూనెలో గాని కలిపి పేస్టులా చేసి శరీరంలో గాయాలు, మడమ నొప్పి, కాలి మడమ మెలిక, కీళ్ల నొప్పి, వాపు లాంటి చోట రాసుకుంటే నొప్పి, వాపు తగ్గుతుంది. అలాగే జలగ కరిచిన చోట పసుపు రాసినా కూడా మంచి ఉపశమనం కలుగుతుంది. నువ్వుల నూనెలో గాని లేదా కొబ్బరి నూనెలో గాని కొంచెం పసుపు కలిపి అందులో చిటికెడు సున్నం వేసి వర్షాకాలంలో కాలివేళ్ల మధ్య పగుళ్లు వచ్చినవారు ఆ మిశ్రమాన్ని రాసుకుంటే త్వరగా మానిపోతుంది. అలాగే జలుబు చేసిన వారికి వేడి నీటిలో చిటికెడు పసుపు పొడి కలిపి తాగిస్తే గొంతు నొప్పి తగ్గి శరీరం తేలికగా అవుతుంది. బహిష్టు సమయంలో ఎక్కువ రక్తస్రావం ఉన్నవారు స్నానం చేసిన తర్వాత పసుపును కుంకుడుకాయ గింజంత పరిమాణంలో ఉండలా చేసి మింగితే రక్తస్రావం తగ్గుతుంది. సంభోగం అయిన తర్వాత పురుషుడు గంధపు పేస్ట్ను బొడ్డు చుట్టూ మరియు శరీరంపై రాసుకుంటే శరీరానికి చల్లదనం కలిగి తిరిగి ఉత్తేజం లభిస్తుంది. బొప్పాయి చెట్టులో వచ్చే పాలను తేలుకాటుపైన రాసుకుంటే విష ప్రభావం తగ్గుతుంది. దోమలు, నల్లులు కుట్టినప్పుడు వచ్చే దురదకు నిమ్మరసం రాసుకుంటే తగ్గుతుంది. తేలు కుట్టినప్పుడు వచ్చే నొప్పి తగ్గించుకోవాలంటే వెల్లుల్లి రసం లేదా ఇంగువ రాసుకుంటే ఉపశమనం కలుగుతుంది. ముఖంపై మచ్చలతో బాధపడేవారు వాటిని తగ్గించుకోవాలంటే నిమ్మరసమో లేక దోసకాయ ముక్కలతో ముఖం రుద్దుకోవాలి. పెదాలు ఎండిపోవడం లేదా పగుళ్లు రావడం వంటి సమస్యలు ఉన్నవారు వెన్న లేదా మీగడ రాస్తూ ఉంటే పెదాలు మెరిసిపోతాయి. మలబద్ధకం సమస్యతో బాధపడేవారు రాత్రి పడుకునే ముందు చిన్న స్పూన్ కరక్కాయ పొడి అర కప్పు పాలలో కలిపి తాగితే సులభంగా విరేచనం అవుతుంది. పచ్చకామెర్లు తగ్గించుకోవాలంటే ప్రతిరోజూ 3 మిరియాలు, కొంచెం నేల ఉసిరి కలిపి నూరి తినాలి. అదేవిధంగా వారానికి ఒకసారి కొబ్బరిపాలు, కొద్దిగా మంచి గంధం కలిపి తీసుకుంటే శరీరానికి చాలా ఉపయోగం కలుగుతుంది. ఈ విధానం ఒక నెల రోజులు పాటిస్తే మంచి ఫలితాలు కనిపిస్తాయి. అజీర్ణం వచ్చినప్పుడు అల్లం, ఉప్పు రెండింటినీ మెత్తగా నూరి తింటే ఉపశమనం లభిస్తుంది. కడుపులో మంట ఉన్నప్పుడు వేడి నీటిలో నెయ్యి వేసి తాగితే మంట తగ్గుతుంది. గర్భిణీ స్త్రీలకు ప్రసవ సమయంలో నొప్పులు ఎక్కువగా ఉన్నప్పుడు అల్లం రసం ఆవుపాలలో వేసి కాచిన తరువాత దానిలో తేనె కలిపి ఇస్తే నొప్పులు తగ్గుతాయి. ఎక్కువ దగ్గు, ఊపిరి బిగుసుకోవడం, పక్కటెముకల దగ్గర నొప్పి లేదా తలనొప్పి ఉన్నప్పుడు అల్లం రసంలో కొద్దిగా బెల్లం కలిపి 3 నుంచి 4 చుక్కలు ముక్కులో వేసి పీల్చితే ఉపశమనం లభిస్తుంది. గొంతు మలినం, నాలుకకు రుచి లేకపోవడం, ఆకలి తగ్గిపోవడం వంటి సమస్యలు ఉన్నప్పుడు భోజనానికి ముందు అల్లాన్ని ఉప్పులో అద్దుకుని నమిలి రసం మింగితే ఉపశమనం లభిస్తుంది. అలాగే ఉదయం పొరగడుపున ఇలా చేస్తే కఫం, వాతం, శ్లేష్మం తగ్గుతాయి. పైత్యం, వాతం సంబంధిత సమస్యలతో బాధపడేవారు అల్లం రసంలో తేనె కలిపి సేవిస్తే ఉపశమనం కలుగుతుంది. కంటి వ్యాధులు లేదా ఇబ్బందులు ఉన్నవారు ఉపశమనం పొందేందుకు చనుబాలలో కొత్తిమీర రసం కలిపి కళ్లలో వేసుకుంటే ప్రయోజనం కలుగుతుంది. దంతపు వాపు వల్ల నొప్పి ఎక్కువగా ఉన్నవారు ఇంగువను కొద్దిగా వేడిచేసి వాపు ఉన్న చోట పెట్టితే క్రిములు నశించి నొప్పి తగ్గుతుంది. కడుపులో నుసు పురుగులతో బాధపడేవారు ఇంగువ, ముసాంబరం రెండింటినీ సమంగా కలిపి నూరి శనగ గింజలంత మాత్రలు చేసి కురంజివాముతో కలిపి తీసుకుంటే పురుగులు నశిస్తాయి. మూర్ఛ వ్యాధితో బాధపడేవారు ఇంగువను నిప్పుమీద వేసి వచ్చే పొగను నోటితో పీల్చితే ఉపశమనం కలుగుతుంది. స్తన్యం తక్కువగా ఉన్న స్త్రీలు సోపుగింజలు మెత్తగా నూరి ఆవుపాలలో కలిపి తాగితే స్తన్యం వృద్ధి చెందుతుంది. రాత్రి నిద్రరానివారు, జీర్ణకోశ సమస్యలు ఉన్నవారు, ఉబ్బసంతో బాధపడేవారు రాత్రి నిద్రకు ముందు ఒక గ్లాసు నీటిలో 2 చెంచాలు తేనె కలిపి తాగితే నిద్ర బాగా పడుతుంది. జీర్ణకోశ వ్యాధులు తగ్గుతాయి, ఉబ్బసం కూడా తగ్గుతుంది. కాలిన గాయాలు, పుండ్లుతో బాధపడేవారు ఆ గాయంపై తేనె రాస్తే త్వరగా తగ్గుతుంది. పళ్ళు పసుపు రంగులో ఉన్నవారు, దంత వ్యాధులు ఉన్నవారు బొగ్గుపొడిలో తేనె కలిపి పళ్ళు తోమితే పళ్ళు తెల్లగా ముత్యాల్లా మారుతాయి, దంత వ్యాధులు తగ్గుతాయి. ప్రేగులలో మలబద్ధకం, మలములు గట్టిపడటం, పెళుసుదనం ఉన్నవారు ధాన్యాల మీద ఉండే తౌడును తినడం వల్ల దేహంలోని మాలిన్యాలు బయటకు వెళ్తాయి.
ఇది ప్రేగులలోని మలాన్ని తుడిచి శుభ్రం చేస్తుంది, పెళుసుదనాన్ని తగ్గించి ప్రేగులను మెత్తబరుస్తుంది. వరిబీజం సమస్య ఉన్నవారు కోడిగుడ్డు తెల్లసేనను గోధుమ పిండితో కలిపి కట్టుకట్టితే వరిబీజం తగ్గుతుంది. మలబద్ధకంతో బాధపడేవారు రాత్రి పడుకునే ముందు 2 టీ స్పూన్లు ఆలివ్ ఆయిల్ తీసుకుంటే ఉదయం విరేచనం సులభంగా అవుతుంది. అలసట ఎక్కువగా ఉన్నవారు ఉదయం భోజన సమయంలో కిస్మిస్ లేదా ఖర్జూరం తీసుకుంటే శరీరానికి శక్తి వస్తుంది, ఆయాసం తగ్గుతుంది. దంతవ్యాధులు ఉన్నవారు జాపత్రి నోటిలో వేసుకుని నమిలితే దంతవ్యాధులు నశిస్తాయి. మూత్రపిండాలలో రాళ్లు ఉన్నవారు ద్రాక్షరసంలో కొంచెం కుంకుమ పువ్వు కలిపి తాగితే మంచి ఫలితాలు కనిపిస్తాయి. కురుపులు ఉన్నవారు తేనె, పెరుగు, కొబ్బరిపాలు సమభాగాల్లో కలిపి ఉదయం, సాయంత్రం అర ఔన్స్ చొప్పున తీసుకుంటే కురుపులు తగ్గుతాయి. ఈ వీడియోలో చెప్పిన ప్రతి చిట్కా శాస్త్రీయమైన ఆయుర్వేద ఆధారాలపై మరియు పుస్తకాల నుండి సేకరించిన సమాచారం ఆధారంగా చెప్పబడింది. ఇవి నా స్వంత సమాచారము కావు. ఏమైనా తప్పులు ఉన్నట్లయితే క్షమించాలి. మీకు ఇప్పటికే గణనీయమైన ఆరోగ్య సమస్యలు ఉన్నట్లయితే తప్పనిసరిగా వైద్యుల సలహా తీసుకున్న తర్వాత మాత్రమే ఈ చిట్కాలను అనుసరించండి. సహజమైన మార్గాలు ఎల్లప్పుడూ ఆరోగ్యానికి మంచివే. మీరు ఈ చిట్కాలను ప్రయత్నించి ఎలా అనిపించిందో కామెంట్స్లో తప్పకుండా రాయండి. మీ దగ్గర ఉన్న ఆరోగ్య చిట్కాలను కూడా మాతో పంచుకోండి. ఎందుకంటే ఒకరి అనుభవం ఇంకొకరికి మేలు చేస్తుంది. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.